హాయ్ అండి, welcome back to our channel Devi Saraswati. ఈరోజు మన ఛానల్లో tomato bath చేస్తున్నానండి. దీనికి ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. బొంబాయి రవ్వ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో వేసాను. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కాక స్పైసెస్ అన్నీ వేసేయాలండి. దీనిలోకి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు కూడా వేసి కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలండి. చూడండి, ఇవన్నీ బాగా వేయించుకున్నాక ఇలా వేగుతున్నాయి కదండి. దీనిలోకి ఉప్పు వేసి మనం తీసుకున్న రవ్వ తీసుకున్న గ్లాస్కి ఒకదానికి 3 గ్లాసులు పోసుకోవాలండి వాటరు. ఒకదానికి 3 గ్లాసులు పోసి మరిగే వరకు ఉంచుకోవాలండి. చూడండి, మరుగుతున్నదనంగా మనం తీసుకున్న రవ్వని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటూ పోసుకోవాలండి. ఇలా ఉడుకుతుందండి. ఉడుకుతున్నప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. దగ్గరికి వచ్చేసింది కదండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడి వేడి tomato bath రెడీ. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Devi Saraswati channel. Thank you for watching.